ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపు మేరకు భారత్ బంద్ ని Bapatla జిల్లా పర్చూరు మండల కేంద్రంలో మాలల ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ముందుగా మండల కేంద్రంలోని పాఠశాలలు, దుకాణాలు మూసివేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి జోహార్ అంబేద్కర్, జై భీమ్ అంటూ నినాదాలు చేస్తూ బొమ్మల సెంటర్ సీసీలో మానవహారం ఏర్పడి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఎస్సీల్లో చీలికలు తేవటం ద్వారా పెత్తందారుల లాభపడాలని చూస్తున్నారని ఆరోపించారు. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
మరి ఈ బంద్కు ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు, వ్యాపారులు మరియు విద్యా సంస్థలు, ప్రజలందరూ కూడా ఈ బంద్కు సహకరించాలని మనవి చేస్తూ ఇరవై.
వీళ్ళని తీస్తారు, వీళ్ళ మధ్య శిక్ష పెట్టాలి, మనం లబ్ధి పొందాలనేటువంటి సంకల్పంతో మధ్య తీరిక తెచ్చి వీళ్ళని నిర్వీర్యం చేసి వీళ్ళని రాజకీయ పార్టీలు లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన వచ్చేసేటువంటి ప్రయత్నం. వీళ్ళని దళిత కులాలు అందరూ చూడలే, అందరూ కలిసి జీవిస్తూ ఉన్నారు. అందరూ కూడా మానవ మానవులు కలిసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఎంతో మంది ఉన్నారు.